హాయ్ అండి, welcome to Gainers Academy. చాలామంది మన వాళ్ళు టెక్స్ట్ బుక్ పీడిఎఫ్ సెండ్ చేయండి సార్ అని చాలామంది అడుగుతున్నారు. నేను సెండ్ చేయడం ఎందుకులేండి, గవర్నమెంట్ వాళ్ళే ఫ్రీగా మన వెబ్సైట్లో పెట్టడం అనేది జరిగింది. దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మీకు తెలిస్తే ఈజీగా మీరు డౌన్లోడ్ చేసుకుని వాటిని చూసుకోవచ్చు, చదువుకోవచ్చు. మ్యాన్ ఫస్ట్ ఇలా సెల్ ఫోన్లో చూసుకోవడం వల్ల మన కళ్ళు డ్రై అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఎందుకంటే నేనే రికార్డింగ్ చేస్తూ ఈ మొబైల్లో చూసి చెబుతుంటేనే నాకే ఎలానో అనిపిస్తుంటుంది. ఇంకా మీకు వేరే ఆప్షన్ లేకపోతే, అంటే ఫిజికల్గా మీ దగ్గర టెక్స్ట్ బుక్ లేకపోతే ఖచ్చితంగా ఈ సోర్స్ను ఉపయోగించుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. గూగుల్లోకి వెళ్ళి ఏపీఎస్ఈఆర్టీ బుక్స్ అని టైప్ చేయండి. మళ్ళీ చూడండి ఏపీఎస్ఈఆర్టీ అని ఇలా మీరు సెర్చ్ చేసిన తర్వాత ఇలా మీకు ఫస్ట్లోనే ఒక సైట్ వస్తుంది, సిఎస్సి ఏపీ అని. దాని link C S C dot A P dot government dot in ఈ లింక్ వస్తుంది చూసినారా, దీన్ని ఒకసారి క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి మనకు బుక్స్ అన్నవి ఓపెన్ అవుతాయి. ఇప్పటికీ ఎంతమంది ఎన్ని డౌన్లోడ్స్ అయ్యాయి, పదహారు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల డెబ్బై బుక్స్ ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుంటారు. అంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు. అంటే ఇది గవర్నమెంట్ యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మనకు టెన్త్ క్లాస్ నుంచి మనకు కావలసిన ప్రతిదీ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రతి బుక్ మనకి ఇక్కడ దొరుకుతుంది. మీకు కావాలంటే నేను ఒక బుక్ డౌన్లోడ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ థర్డ్ క్లాస్ ఈ పక్క లెఫ్ట్ సైడ్ ఉండేటువంటి క్లాసులు ఇవన్నీ బుక్స్ పేరు తెలుగు, మ్యాథమెటిక్స్, ఈవీఎస్ ఇలా ఉన్నాయి చూసిన తెలుగు డౌన్లోడ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ తెలుగు ఈ చివర్లో ఒకటి ఉంది చూసినారా, క్లిక్ here to download అని దాన్ని క్లిక్ చేస్తున్నాను చూడండి. ఇలా ఒక పాపప్ వస్తుంది, అంటే are you sure you want to download work book or third class Telugu book text book అనేది చూసినారా, మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారంటే ఓకే కొట్టినారంటే పైన చూడండి ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసినారు కాబట్టి కావాలంటే మళ్ళీ డౌన్లోడ్ అగైన్ డౌన్లోడ్ అవుతుంది చూసినారా, డీటెయిల్స్ కొట్టండి. ఇక్కడ చూడండి ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది. ఇది టైమింగ్ పడింది టూ టూ మినిట్స్. నా దాంట్లో నెట్ కాస్త స్లోగా ఉంది, అది టూ మినిట్స్ టైం పడింది. ఒక్క నిమిషం పౌజ్లో పెడతాను నేను. ఓకే అండి, ఇక్కడ third class Telugu text book download అయింది. దాని తర్వాత నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ ఓపెన్ అయింది తెలుగు తెలుగు తోట. ఇదే మనకు గవర్నమెంట్ అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో రన్ అవుతున్న Telugu text book, present run అవుతున్నదే ఈ టెక్స్ట్ బుక్. మీకు ఇక్కడ చూడండి తెలుగు తోట మూడవ తరగతి, దీని యొక్క ముద్రణ ప్రచురణ లేటెస్ట్ ప్రింటింగ్ ఎప్పుడు జరిగింది, రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఫ్రెష్గా స్కూళ్ళలో రన్ అవుతున్నది. ఇదే ఇందులో ఉన్న లెసన్స్ ఒకసారి చూపిస్తాను చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. పైకి స్క్రోల్ చేస్తున్నాను.
విషయ సూచిక ఇక్కడ చూడండి, తెలుగు తల్లి, మర్యాద చేద్దాం, మంచి బాలుడు, నా బాల్యం, పొడుపు విడుపు, మేమే మేకపిల్ల. చూసారా, ఇవన్నీ ప్రజెంట్ మన గవర్నమెంట్ దాంట్లో రన్ అవుతున్న సిలబస్ థర్డ్ క్లాస్. ఇలా మీరు తెలుగు అయినా డౌన్లోడ్ చేసుకోండి, ఇంగ్లీష్ అయినా హిందీ అయినా మీకు కావాల్సిన ప్రతి బుక్ డౌన్లోడ్ చేసుకోండి. కానీ ఇది ఒక చోట కన్ఫ్యూజ్ అవుతారు. ఒకసారి చూడండి, ఇప్పుడు సిక్స్త్ క్లాస్లో రెండు తెలుగు టెక్స్ట్ బుక్లు ఉంటాయి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, మళ్ళీ మన సైట్లోకి వచ్చాము. ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తున్నా, సిక్స్త్ క్లాస్ చూపిస్తాను చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది క్లారిటీగా. ఇక్కడ సిక్స్త్ క్లాస్ ఉంది చూసినారా, సిక్స్త్ క్లాస్ నుంచి ఇక్కడ సోషల్, ఇక్కడ తెలుగు కనపడుతుంది చూసినారా, ఇక్కడ తెలుగు ఒకటి కనపడుతుంది. ఇలానే కాస్త పైకి జరుపుతున్నాను చూడండి, ఇక్కడ సిక్స్త్ క్లాస్ తెలుగు ఇంకోటి కనపడుతుంది, గమనించినారా? రెండు తెలుగులు ఉన్నాయి. ఏంటి ఈ తెలుగులు అంటే ఫస్ట్ లాంగ్వేజ్ సెకండ్ లాంగ్వేజ్ అని ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇక్కడ ఉండేది క్లిక్ చేస్తున్నాను, డౌన్లోడ్ చేద్దామా ఫస్ట్. ఇది డౌన్లోడ్ ఓకే కొట్టినంటే ఆటోమేటిక్గా మనకు డౌన్లోడ్ అవుతుంది. ఇది ఎక్కడ డౌన్లోడ్ అవుతుందంటే చూసుకుంటే ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఆ త్రీ డాట్స్ క్లిక్ చేసి పైకి స్క్రోల్ చేసి డౌన్లోడ్స్ అని ఉంటాయి చూసినారా, డౌన్లోడ్స్ క్లిక్ చేస్తే ఇక్కడ మనకు ఇంకా అది డౌన్లోడ్ మొదలు కాలేదు. ఒకటి నా దాంట్లో నెట్ కాస్త స్లోగానే ఉంది, అందుకోసమే అది స్లోగా, సారీ ఫర్ this. ఇది ఆల్రెడీ డౌన్లోడ్ అయిపోయింది. Sixth class Telugu text book download అయింది కదా, ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది తెలుగు బాట, ఇక్కడ చూడండి తెలుగు బాట సిక్స్త్ క్లాస్ తెలుగు వాచకం. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ చూడండి ఆరవ తరగతి ప్రథమ భాష ఇక్కడ కనపడుతుంది చూసినారా, ప్రథమ భాష అంటే ఫస్ట్ లాంగ్వేజ్. ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూల్లో రన్ అవుతున్నది ప్రథమ భాష తెలుగు. ఇది మనము డిఎస్సికి టెట్కు చదవాల్సింది. రెండోది కూడా ఉంది, అదేంటి, ఇక్కడ ప్రథమ భాష ఉంది కదా, అక్కడ ద్వితీయ భాష అని ఉంటుంది. కావాలంటే ఒకసారి బ్యాక్ వచ్చి నేను మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇందాక ఇక్కడ డౌన్లోడ్ చేశాను కదా, మళ్ళీ కిందికి వచ్చాను. ఇక్కడ కూడా తెలుగు టెక్స్ట్ బుక్ అనే ఉంది. ఇక్కడ క్లిక్ here download అన్నాను, మళ్ళీ డౌ ఓకే కొట్టాను, డౌన్లోడ్ అయింది. మనం ఎక్కడ వెళ్ళి చూసుకోవాలి, త్రీ డాట్స్లోకి వెళ్ళి డౌన్లోడ్స్లోకి వెళ్ళి ఇక్కడ చూడాలి. ఇక్కడ వన్ మినిట్ టైం పడింది, ఒకసారి పౌజ్లో పెడుతున్నాను. అది ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఫస్ట్ దానికి సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ అనేది. ఇక్కడ ఎస్ఎల్ కానీ ఎఫ్ఎల్ అని ఏం లేదు. Sixth class language text book S L అని కనపడుతుంది చూసినారు. ఎస్ఎల్ అంటే దాని అర్థం ఏంటంటే సెకండ్ లాంగ్వేజ్ అని. ఓకే, అర్థమవుతుందా? ఈ ఎస్ఎల్ అన్నది డౌన్లోడ్ కానీ ఒకసారి నేను పౌజ్లో పెట్టి మళ్ళీ అది కంప్లీట్ అయ్యాక మళ్ళీ చూపిస్తాను మీకు ఒకసారి. నా దాంట్లో నెట్ కాస్త స్లోగా ఉండడం వల్ల అవుతుంది. ఇక్కడ చూడండి, two seconds one second complete అయిపోయింది. ఇక్కడ చూడండి సెకండ్ లాంగ్వేజ్, ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇదండి తేనె చిలుకలు తెలుగు భాగం, తెలుగు వాచకం ద్వితీయ భాష. ఇక్కడ కనపడుతుంది చూసిన ద్వితీయ భాష. ఇది ఏంటంటే సెకండ్ లాంగ్వేజ్. ఎవరైతే తెలుగును సెకండ్ లాంగ్వేజ్గా చదువుకుంటున్నారు అంటే ఉర్దూ స్కూల్స్లో కానీ హిందీ స్కూల్స్లో కానీ, ఇప్పుడు మన దాంట్లో బార్డర్లో ఉంటారు కొంతమంది, అక్కడ కొన్ని లాంగ్వేజ్లో మిక్సింగ్ ఉంటుంది. అంటే ఇది వాళ్ళు ప్రాపర్గా ఇప్పుడు మరో స్టేట్ ఉంటుంది. ఉదాహరణకి ఏంటంటే ఇప్పుడు మన వాళ్ళు బార్డర్లో ఉంటారు, తమిళనాడు బార్డర్లో కానీ కర్ణాటక బార్డర్లో వాళ్ళు తెలుగు వాళ్ళే, కానీ ఏ స్టేట్లో ఉంటారు వాళ్ళు అక్కడ ఉంటారు. అలాంటి వాళ్ళకు కొంతమందికి సెకండ్ లాంగ్వేజ్గా తెలుగు తీసుకుంటారు. ఇప్పుడు కేంద్రీయ విద్యాలయ సమితులు ఉంటాయి కొన్ని దానిలో ఇలాంటివి. అవి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ అక్కడ తెలుగును ద్వితీయ భాషగా మాట్లాడతారు, ద్వితీయ భాషగా వాళ్ళు బోధించడం అనేది జరుగుతుంది. అది వాళ్ళకి అంటే టెట్ డిఎస్సికి ద్వితీయ భాష అన్నది మనం చదవకూడదు, గుర్తుపెట్టుకోండి. అది కేంద్రీయ విద్యాలయ సమితులలో కానీ ఎక్కడన్నా కానీ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కొన్ని దానిలకు సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, బార్డర్లో ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకు ద్వితీయ భాషగా ఉంటుంది. ఇది మీరు చదవాల్సిన అవసరం లేదు. ఓకే, క్లారిటీ వచ్చింది కదండి. ఇప్పుడు మళ్ళీ నేను బ్యాక్ వస్తున్నాను, మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. అంటే ఫస్ట్ లాంగ్వేజ్ మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాలి, తెలుగు ద్వితీయ భాష అన్న దాని జోలికి అసలు పోకండి. నెక్స్ట్ చూడండి, ఇంకొకటి చూపిస్తాను మీకు. మళ్ళీ సైట్లోకి వచ్చాను. ఇక్కడ సిక్స్త్ క్లాస్ కూడా ఇక్కడ మీకు సోషల్ బై లాంగ్వేజ్లో ఉంటాయి, సెమిస్టర్ వన్, సెమిస్టర్ టూ. ఒకసారి సెమిస్టర్ వన్ డౌన్లోడ్ చేస్తాను చూడండి, క్లిక్ here to download అని. సెమిస్టర్ టూ చేద్దాంలేండి, ఎందుకు సెమిస్టర్ వన్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఏదైనా కానీ ఇదా. Next semester two text book download Urdu అనేది, ఉర్దూ అవసరం లే మనకు, ఉర్దూతో మనకేం పని, బలి అయిపోతాం. సిక్స్త్ క్లాస్ పైకి స్క్రోల్ చేస్తాను, మ్యాథమెటిక్స్, తెలుగు, సోషల్ ఇక్కడ చూసినారా, ఇక్కడ ఉంది. ఏది ఇక్కడ ఉంటే డౌన్లోడ్ చేద్దామండి. సెమిస్టర్ వన్ టెక్స్ట్ బుక్, ఇక్కడ సోషల్, పైది సైన్స్, సోషల్ డౌన్లోడ్ చే లేదంటే సైన్స్ డౌన్లోడ్ చేస్తాను. ఓకే కొట్టేస్తాను, డౌన్లోడ్ అవుతుంది. ఎక్కడ చెక్ చేసుకోవాలి, ఇక్కడ త్రీ డాట్స్లోకి వెళ్ళి స్క్రోల్ చేసి పైన డౌన్లోడ్స్ ఇక్కడికి వెళ్తే ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది. దీనికి నాకు ఫోర్ మినిట్స్ చూపిస్తుంది. ఒకసారి పౌజ్లో పెడతాను, దాంట్లో మీకు అర్థం కావడానికి ఒకటి చెప్తాను. ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది చూడండి, thirty nine seconds. Sixth class science text book semester one, semester వైజ్గా డివైడ్ చేశాడు, సెమిస్టర్ వన్ అని సెమిస్టర్ టూ అని. ఎప్పుడో మేము అప్పట్లో సెమిస్టర్ సిస్టము మేము పీజీ చదివేటప్పుడు ఫస్ట్ టైం చూసాము సెమిస్టర్ సిస్టమ్స్ అన్నవి. ఇప్పుడు ప్రతి చోట సెమిస్టర్ సిస్టమ్స్ అన్నది అలవాటు చేస్తున్నారు చిన్ననాటి నుంచే. సరే, సిక్స్త్ క్లాస్లో సెమిస్టర్ వన్ టెక్స్ట్ బుక్ అన్నది డౌన్లోడ్ చేస్తున్నాను. Five four three two one download అయింది. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది జనరల్ సైన్సు సామాన్య శాస్త్రం సెమిస్టర్ వన్. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి, వైట్ ఇదంతా లోడ్ అవుతుంది.
చూడండి కంటెంట్ ఇక్కడ ఆహారంలోని అంశాలు, కాంపోనెంట్స్ ఆఫ్ ఫుడ్, బై లాంగ్వేజ్లో ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది first English, next Telugu. Okay, by లాంగ్వేజ్లో ఉంటుంది. దీనివల్ల పిల్లలకు కూడా ఇంగ్లీష్ ఇంప్రూవ్ కావాలనే ఉద్దేశంతో వీటిని అంటే ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఇలా ఇదే కాకుండా ప్రతిదీ ఈ మధ్య సిక్స్త్ నుంచి పైకి ఏవైతే ఉన్నాయో ప్రతి దాంట్లో సిక్స్తే కాదు ప్రతి చోట బై లాంగ్వేజ్ అన్నది మెన్షన్ చేస్తూ వచ్చారు. ఇది పిల్లలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. పిల్లలకి ఏమో కానీ ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మన వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా మనకు బై లాంగ్వేజ్లన్నీ డౌన్లోడ్ చేసుకోవడం అన్నది జరుగుతుంది. ఇలా మీకు కావాల్సినది సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు, అంటే మనకు ఎస్ఏ వాళ్ళకైతే థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఎస్జిటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ప్రతి బుక్స్ ఇక్కడ మీకు దొరుకుతున్నాయి. కాబట్టి మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకోండి, ఫ్రీగా ఉంటుంది. అయితే కళ్ళకు చాలా ఇబ్బంది, వీలైనంత వరకు మాన్యువల్ బుక్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. కుదరకపోతే ఈ మార్గాన్ని కూడా అన్వేషించి ఇందులో నుంచి కూడా మీరు చదువుకోవడానికి యూజ్ అవుతుంది. ఇలా కూడా డౌన్లోడ్ చేసుకుంటారని అందుకోసం చాలామంది అడిగారు, వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం అనేది జరిగిందండి. Thank you అండి, thank you మరి. కావాల్సిన మిగతాటి అంటే ఏ కావాలన్నా అన్నిటి డౌన్లోడ్ ఇలా చేసుకోండి. Thank you అండి, thank you very much.